మా ట్రాక్టర్ చూడండి, ఇట్లా అయితే రెండు ముక్కలు చేసిల్లు. అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో చెప్తా, వీడియోని పూర్తిగా చూడండి.
ఇది క్లచ్ ప్లేటు. ఈ క్లచ్ ప్లేట్ అయితే ట్రాక్టర్ మధ్యలో అయితే ఉంటది, అది అయితే పోయింది. ఇప్పుడైతే కొత్తది అయితే రీప్లేస్ చేస్తారు.
ఇదే మన క్లచ్ ప్లేటు, అంటే ఇది మధ్యలో ఉంటుంది. మనం ఇట్లా క్లచ్ ప్రెస్ చేసినప్పుడు ఇది దాని సిస్టమ్ ఉంటుంది అన్నట్టు, అది అది వాళ్ళకి తెలుసు. ఇదైతే ఇప్పుడు కొత్తది అయితే ఫిట్ చేస్తారు చూడండి. మొత్తం ఈ సగం ట్రాక్టర్ సగం అటుపాటు చేసిల్లు, మళ్ళీ దాని తర్వాత ఇటు చేసిల్లు, ఆ మధ్యలో అయితే అది ఉంటుంది.
రైట్ డౌన్ డౌన్ కిందికి కొంచెం, ఇంకా కొంచెం బాగా అవుతుంది, కొంచెం వచ్చి పట్టుకోండి.
ఎక్కించుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ అన్నోళ్ళు అయితే చూడండి ఫిట్ చేస్తారు మొత్తం. ఇప్పుడు ఇది మొత్తం ఇప్పడానికి మనకు ఇవి ఇవన్నీ తీయాల్సి ఉంటుంది. ఇవన్నీ తీసిన తర్వాతనే మనకు ఆ పార్ట్ మధ్యలో అనేది వస్తుంది. చూడండి ఎన్ని ఉన్నాయో.
చూడండి ట్రాక్టర్ మొత్తం ఫిట్ చేసి అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి మొత్తం మళ్ళీ ఎట్లా ఉన్నదో అట్లా అయితే ఫిట్ చేసిళ్ళు. మన వీడియోలో అయితే చాలా మంది చూస్తారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీకు ఫార్మింగ్ కంటెంట్ కానివ్వండి, మన వెహికల్స్ రిలేటెడ్ రిలేటెడ్ కానివ్వండి, ఇలా ఏమైనా కంటెంట్ కావాలంటే మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.